పల్లీలు ఆరోగ్యానికి చాలా మంచివని మనందరం అనుకుంటాం కదా. కానీ రోజూ గుప్పెళ్ల కొద్దీ తింటున్నారా? అలా అయితే తెలియకుండానే మీ శరీరానికి సమస్యలు కొని తెచ్చుకుంటున్నట్లే. పల్లీలు ఎవరికి మంచివి, ఎవరు తినకూడదు, సరైన మోతాదు ఎంత, ఇవన్నీ ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకున్నాం. చివరి వరకు చూడండి. పల్లీలను పేదవాడి బాదం అని ఎందుకంటారో తెలుసా? వీటిలో ప్రోటీన్, మంచి కొవ్వులు, ఫైబర్, విటమిన్ ఇ, మెగ్నీషియం లాంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. అందుకే చాలామంది ఇవి గుండె ఆరోగ్యానికి, శక్తికి మంచివని భావిస్తారు. కానీ ఏది ఎక్కువైతే అది సమస్యే. పల్లీల విషయంలో కూడా అదే జరుగుతోంది. కొంతమందికి పల్లీల అలర్జీ ఉంటుంది. చర్మంపై దద్దుర్లు, దురద, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది లాంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే పల్లీలకు దూరంగా ఉండాలి మరియు డాక్టర్ని సంప్రదించాలి. పల్లీల్లో ఉండే ఫైటిక్ యాసిడ్ వల్ల కొంతమందిలో గ్యాస్, కడుపు ఉబ్బరం, అజీర్తి సమస్యలు రావచ్చు. ముఖ్యంగా సెన్సిటివ్ డైజెషన్ ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. పల్లీలు యూరిక్ యాసిడ్ పెంచుతాయన్నది పూర్తిగా నిజం కాదు. పల్లీలు తక్కువ ప్యూరిన్ ఉన్న ఆహారంగా పరిగణిస్తారు. కానీ గౌట్ సమస్య ఎక్కువగా ఉన్నవారు డాక్టర్ సలహాతో మాత్రమే తీసుకోవడం మంచిది. ఆయుర్వేదం ప్రకారం పల్లీలు శరీరంలో వేడిని పెంచుతాయి. పీసీఓఎస్, మొటిమలు, సైనస్, యాసిడిటీ సమస్యలు ఉన్నవారు పల్లీలను ఎక్కువగా తీసుకోకపోవడమే మంచిది. అయితే వాతదోషం ఉన్నవారికి మాత్రం పల్లీలు కొంత మేలు చేస్తాయి. అయితే పల్లీలు తినకూడదా? అస్సలు కాదు. సరైన విధంగా తీసుకుంటే ఆరోగ్యానికి మంచివే. ఎలా తినాలి? పల్లీలను ఆరు నుంచి ఎనిమిది గంటలు నీళ్లల్లో నానబెట్టి లేదా ఉడికించి తినడం చాలా మంచిది. లేకపోతే నూనె లేకుండా డ్రై రోస్ట్ చేసుకోవచ్చు. రోజుకు ఒక చిన్న గుప్పెడు, అంటే ఇరవై ఐదు నుంచి ముప్పై గ్రాములు చాలు. అంతకంటే ఎక్కువైతే లాభం కన్నా నష్టం ఎక్కువ. పల్లీలను రాత్రిపూట కాకుండా పగటిపూట స్నాక్స్లా తీసుకోవటం మంచిది. ఎందుకంటే ఇవి జీర్ణం కావడానికి ఎక్కువ సమయం పడుతుంది. ఈ వీడియో కేవలం అవగాహన కోసం మాత్రమే. మీకు ఉన్న వ్యక్తిగత ఆరోగ్య సమస్యల విషయంలో తప్పనిసరిగా మీ డాక్టర్ను సంప్రదించండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. ఇలాంటి ఆరోగ్య సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.